వైద్య సంరక్షణలో రోగులతో మాట్లాడటమనేది అదొక పెద్ద కళ. కాని ఇందులో అత్యంత కీలకమైన భాగం డాక్టర్లు లేదా నర్సులు కాదు. అదొక రహస్యం. అది మన కళ్లకు అంత సులభంగా కనపడదు. మరి ఆ రహస్యమేంటో ఈరోజు చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆస్పత్రికి వెళ్ళినప్పుడు అత్యంత ముఖ్యమైన క్షణం ఏమై ఉంటుంది? డాక్టరిచ్చే సలహా అంటారా, లేకపోతే నర్స్ చేసే సేవనా? ఆ రెండూ కాదు. అసలు విషయం వాటికి మించి ఉంది.
అవును, అది వైద్యం మొదలవ్వటానికి ముందే, ఆస్పత్రిలోకి అడుగుపెట్టిన మొదటి కొన్ని నిమిషాల్లోనే జరిగిపోతుంది. మనలో చాలామంది దాన్ని గమనించం కూడా.
ఆ మొదటి కొన్ని నిమిషాల్లోనే ప్రతి వైద్య ప్రయాణం మొదలవుతుంది. ఆ ఒక్క క్షణమే, అదే మొదటి అభిప్రాయం. ఇక్కడే ఫ్రంట్ ఆఫీస్ సిబ్బంది పాత్ర చాలా కీలకం. వాళ్ళు కేవలం అపాయింట్మెంట్లు ఇచ్చేవాళ్లు మాత్రమే కాదు, వాళ్లే ఆ మొదటి అభిప్రాయాన్ని సృష్టిస్తారు. వారి మాట తీరే రోగి అనుభవానికి పునాది వేస్తుంది, నమ్మకాన్ని పెంచుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఆందోళనతో వచ్చిన రోగికి పర్లేదు, నేను సురక్షితంగా ఉన్నాను అనే భావన కలిగిస్తుంది.
అయితే సరిగ్గా ఇక్కడే మనం తరచుగా తికమకపడే రెండు పదాలున్నాయి. అవేంటంటే సానుభూతి మరియు తాదాత్మ్యం. వినడానికి కొంచెం ఒకేలా అనిపించినా ఈ రెండిటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది.
సింపుల్గా చెప్పాలంటే సానుభూతి అంటే అయ్యో పాపం అని ఊరికే ఓదార్పు మాటలు చెప్పడం లాంటిది. కాని తాదాత్మ్యమంటే అది అంతకు మించింది. అది రోగి భావోద్వేగాన్ని నిజంగా గుర్తించి మీ బాధ నాకు అర్థమైంది అని చెప్పి ఆ తర్వాత సమస్యకు పరిష్కారం వైపు ఒక అడుగు వేయించడం. ఉదాహరణకు బిల్లింగ్ డెస్క్ దగ్గర ఉన్న పరిస్థితిని ఊహించుకుందాం. రూల్స్ అంటే రూల్సే, నెక్స్ట్ అని కఠినంగా చెప్పడం సానుభూతి. ఇది వాళ్ల ఆందోళనను ఇంకా పెంచుతుంది. అదే ఈ పరిస్థితి మీకు చాలా ఒత్తిడి కలిగిస్తోందని నాకు అర్థమైంది, మనం కలిసి ఒక పరిష్కారం కనుక్కుందాం అని తాదాత్మ్యతో అన్నప్పుడు రోగి చాలా ప్రశాంతంగా ఫీలవుతారు.
అలాగే ఎమర్జెన్సీ గదిలో కంగారు పడకండి, ఇది మామూలే అనడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. దానికి బదులుగా మీరు ఆందోళనగా ఉన్నారని నాకు అర్థమవుతోంది, అందుకే వెంటనే మీ వైటల్స్ చెక్ చేద్దాం అని చెప్పడం ఎంత భరోసా ఇస్తుందో కదా. మాటలు కాదు, చర్యలు ముఖ్యం ఇక్కడ.
ఇక రక్తం తీసేటప్పుడు భయపడేవారిని ధైర్యంగా ఉండండి, చిన్నపిల్లలా ఏడవకండి అనడం వాళ్ల భయాన్ని చిన్నబుచ్చినట్లే. అదే సూదులంటే భయమని నాకు తెలుసు, మనం జాగ్రత్తగా చేద్దామని చెప్పడం వాళ్ల భయాన్ని గౌరవించడం. చూశారా తేడా ఎంత స్పష్టంగా ఉందో? వారి భావోద్వేగాన్ని అంగీకరించడమే ఇక్కడ ముఖ్యం.
సరే, ఈ తాదాత్మ్యం అనేది బాగుంది. కాని దీన్ని ప్రతిరోజూ ప్రతి రోగితో ఎలా ఆచరణలో పెట్టాలి? అదృష్టవశాత్తు దీనికోసం కొన్ని చాలా సులభమైన టూల్సున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గుర్తుంచుకోవడానికి సులభంగా ఉండే మూడు మంత్రాలున్నాయన్నమాట.
HEAR, SMILE మరియు BOUND. ఇవే తాదాత్మ్యంతో కూడిన సంరక్షణకు మూడు ముఖ్యమైన స్తంభాలు.
మొదటిది HEAR framework. ముందుగా రోగి చెప్పేది ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తిగా వినాలి. మన దృష్టి వాళ్లపైనే ఉందని తెలియజేయడానికి కళ్లలోకి చూడాలి. వారి భయాన్ని లేదా ఆందోళనను గుర్తించి అంగీకరించాలి. చివరగా ఓకే, సో మీరు చెప్పింది ఇది కదా అని మళ్లీ చెప్పడం ద్వారా మనం నిజంగా విన్నామని వారికి భరోసా ఇవ్వగలం.
ఇక రెండవది SMILE framework. కొన్నిసార్లు మనం చెప్పే మాటల కన్నా మన బాడీ లాంగ్వేజే ఎక్కువ చెబుతుంది. ఒక చిన్న చిరునవ్వు, రిలాక్స్డ్ బాడీ పోస్చర్, దయతో కూడిన చూపు, ఇవి మాటల కన్నా వేగంగా రోగిలో నమ్మకాన్ని, ప్రశాంతతను నింపగలవు.
ఇక చివరిది BOUND framework. ఇది కొంచెం కష్టమైన పరిస్థితుల కోసం. కొన్నిసార్లు మనం కాదు అని చెప్పాల్సి వస్తుంది. అలాంటప్పుడు కూడా దయ, గౌరవం కోల్పోకుండా ఎలా ఉండాలి, వారి పరిస్థితిని అర్థం చేసుకుంటూనే ప్రత్యామ్నాయ మార్గాలను ఎలా సూచించాలో ఈ ఫ్రేమ్వర్క్ నేర్పిస్తుంది.
అయితే ఇవన్నీ కేవలం సాఫ్ట్ స్కిల్స్ మాత్రమేనా, లేకపోతే వీటికి నిజంగా కొలువగల ప్రయోజనాలేమైనా ఉన్నాయా? ఆశ్చర్యకరంగా ఈ తాదాత్మ్యం యొక్క ప్రభావం అంకెలలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పరిశోధనల ప్రకారం కేవలం గౌరవప్రదమైన సంరక్షణ చూపడం వల్ల ఆరోగ్య సంరక్షణ సంస్థలపై రోగుల నమ్మకం ఏకంగా 78% పెరిగింది. ఇది ఎంత పెద్ద మార్పు ఒకసారి ఆలోచించండి. ఈ తాదాత్మ్యం ప్రభావం కేవలం రోగులతోనే ఆగిపోదు. అవును, వాళ్ల సంతృప్తి 55% పెరిగింది, సౌకర్యం 70% పెరిగింది. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సిబ్బందికి కూడా మేలు చేస్తుంది. స్పష్టమైన సరిహద్దులు పాటించడం వల్ల వారిలో ఒత్తిడి తగ్గి వారి ఆరోగ్యం 75% మెరుగుపడింది. ఇది అందరికీ ఒక విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట.
కాబట్టి మనం మళ్లీ మొదటి ప్రశ్నకు వద్దాం. ఫ్రంట్ ఆఫీస్ సిబ్బంది పాత్ర నిజంగా ఏమిటి? దాన్ని ఇప్పుడు మనం మరోసారి సరికొత్తగా చూద్దాం.
వాళ్ల పాత్ర కేవలం అడ్మినిస్ట్రేటివ్ పనులకు పరిమితం కాదు. వాళ్లు వైద్యం, సౌకర్యం మరియు నమ్మకానికి ముఖద్వారం లాంటివాళ్లు. ఇది కేవలం ఉద్యోగం కాదు, ఒక పెద్ద బాధ్యత. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలక విషయం ఒక్కటే. ఒక రోగికి వైద్యం మొదలయ్యేది తన మాట ఎవరో ఒకరు శ్రద్ధగా వింటున్నారని వారికి అనిపించినప్పుడే.
ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మనం వైద్యం యొక్క మొదటి అడుగును ఒక మందు లేదా ఒక ప్రొసీజర్గా కాకుండా ఒక అర్థవంతమైన, దయతో కూడిన సంభాషణగా చూస్తే ఆరోగ్య సంరక్షణ ఎంత అద్భుతంగా మారిపోతుందో కదా!